Welcome to world is one family, వసుదైక కుటుంబం. నీరు మరియు రక్తం కలిసి ప్రవహించలేవు అని ఎప్పుడో చెప్పారు మోడీ గారు. ముందే వార్న్ చేశారు, అయినా మీరు వినలేదు. పెహల్గాం దాడి తర్వాత సింధు నది ఇండస్ వాటర్ ట్రీటీ నుంచి తప్పుకోవడంతో మనకి ఇప్పుడు సింధు నదితో నదులుగాని అనుసంధానం చేస్తే భారత్ వ్యవసాయం ఒక అగ్రగామి అవుతుంది. సింధు నది దాని ఉపనదులు అనుసంధానం చేస్తే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, కాశ్మీర్ నుంచి ఆంధ్రప్రదేశ్ వరకు ఒక్కసారి నదులు అనుసంధానం చేస్తే మన గోదావరి, కృష్ణా జలాలు కూడా నిత్యం జీవనదులు పారుతూ ఉంటాయి. అంత పెద్ద నది సింధు నది. సట్లెజ్ యమునాకి లింక్ కెనాల్ ని కనెక్ట్ చేస్తే ఢిల్లీ, హర్యానా, యూపీకి సస్యశ్యామలం చేయొచ్చు. పాకిస్తాన్ కి చెబుతూనే ఉన్నాం, ఎన్నోసార్లు యుద్ధం చేసి వాళ్ళు ఓడిపోయినా ప్రతిసారి ఎందుకు వస్తారో తెలియదు, ఎందుకు అలర్ట్ చేస్తారో తెలియదు. పూర్వమే మనం 13,500 స్క్వేర్ కిలోమీటర్లు మనం గెలిచి కూడా పాపం ఎందుకులే అని వాళ్ళకి కాశ్మీర్ నుంచి 2000 స్క్వేర్ కిలోమీటర్లు ఎన్నోసార్లు మనం వాళ్ళ దగ్గర నుంచి తీసుకుని గెలిచి అయినా పాపంలే అని వాళ్ళకి ఇచ్చేసిన వాళ్ళు నిత్య రావణ కాష్టం కోరుకుంటున్నారు మనతో. మన పురాణాల నుంచి ఈ నదులన్నీ మనవే. ఈ రివర్ సిస్టమ్స్ ని మనం సప్త సింధు అని పిలిచే వాళ్ళమి. అదే సింధు, ఇండస్ రివర్, జీలం, విటస్టా, చినాబ్ని, ఆసిక్ని, రవిని, ప్రశ్ని, అలాగే ఎర్రటి, బీస్, విపక్ష, అలాగే సరస్వతి నది. ఇలా మనం పురాతన నుంచి ఈ నదులు ఉన్నాయి మనకి. ఈ నదులన్నీ మన దేశంవే, కానీ మన దేశం గుండా పారుతూ పాకిస్తాన్కి వెళ్తున్నాయి. ఎన్నిసార్లు యుద్ధం చేసినా, ఎన్నిసార్లు మీరు కుట్రలు చేసినా మీకు వాటర్ మీకు ఇబ్బంది పడకూడదని మేము 100 తప్పుల వరకు మేము క్షమించాం. అయినా మీరు మీ వక్రబుద్ధిని చూపించారు. మా వాటర్ మీకు ఇస్తున్నా మీకు మీ వక్రబుద్ధి మనం చూసి మా వల్ల కాలేదు. అందుకే మన ప్రధానమంత్రి గారు మన దేశం ఒక నిర్ణయం తీసుకుంది. మా దేశం లక్ష్యం పూర్తయ్యే వరకు సైలెంట్ గానే ఉంటాం మేము. ఇండస్ వాటర్ ట్రీటీని సస్పెండ్ చేసాం అనగానే మీకు అర్థమైంది, మీకు భయం పట్టుకుంది, ఏం మాట్లాడుతున్నారో కూడా అర్థం కావట్లేదు. మాకు తెలుసు ఈ సింధు నదిని ఎలా మాకు మళ్లించాలో మా భారతదేశానికి తెలుసు. ఈ సింధు నది జలాల్ని మళ్లించడం మాకు సాధ్యమే. దిశ మార్చడం, నదులు అనుసంధానం చేయడం దశాబ్దాలు పడుతుందని మాకు తెలుసు. కానీ కెనాల్స్ ద్వారా అయితే వేగంగా పని అవుతుందని మా శాస్త్రవేత్తలకి తెలుసు. ఆల్రెడీ పునాదులు కూడా వేసేసి ఉంచారు మన గవర్నమెంట్. కిషన్ గంగా జల విద్యుత్ ప్రాజెక్టు జీలం ఉపనది మళ్లింపు సొరంగం 2018 నాటికి సిద్ధమైపోయి ఉంది, 23 కిలోమీటర్లు. రాటిల్ జల విద్యుత్ ప్రాజెక్టు చినాబ్ నదికి జమ్మూ కాశ్మీర్లో ప్రవహించే నదిని టనల్స్ ద్వారా రవి బియాస్ కి నది దగ్గరికి మళ్లించవచ్చు. 2021లోనే ప్రారంభించాం. తుప్పేల్ నావిగేషన్ ప్రాజెక్టు జీలం 2016లోనే తిరిగి ప్రారంభించి ప్రవాహ నియంత్రణ సిద్ధం చేశాం. సాహుపురా కండి, ఇది రవి నది, 2018 నిర్మాణం వేగంగా జరుగుతుంది. అధిక ప్రవాహం అడ్డుకునేలా ఆల్రెడీ ప్లాన్ చేయడం జరిగింది రవి నది మీద. ఊగ్ మల్టీపర్పస్ ప్రాజెక్ట్ రవి ఉపనదికి 2021 నుంచి ప్రారంభమై పాకిస్తాన్ వెళ్లే నీటిని అడ్డుకునేలా రూపకల్పన చేయబడింది. ఇండియా చట్టబద్ధంగానే నీటి ప్రవాహాన్ని నిలిపేసింది. ఆల్రెడీ మనం యుద్ధంలో గెలిచేసాం. ఇది వ్యూహాత్మకంగా ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాం అంతే. ఈ రోజు చెప్తున్నాను, కరెక్ట్ గా మనం ఒక 10 సంవత్సరాలు పోయాక ఇదే సింధు నదిని, ఇండస్ రివర్ ని మనం లిటరల్ గా మనం ఈ ఇండస్ దాని ఉపనదులు మేము 100 తప్పుల వరకు మేము క్షమించాం. అయినా మీరు మీ వక్రబుద్ధిని చూపించారు. మా వాటర్ మీకు ఇస్తున్నా మీకు మీ వక్రబుద్ధి మనం చూసి మా వల్ల కాలేదు. అందుకే మన ప్రధానమంత్రి గారు మన దేశం ఒక నిర్ణయం తీసుకుంది. సో మా దేశ లక్ష్యం పూర్తయ్యే వరకు సైలెంట్ గానే ఉంటాం మేము. ఇండస్ వాటర్ ట్రీటీని సస్పెండ్ చేసాం అనగానే మీకు అర్థమైంది, మీకు భయం పట్టుకుంది, ఏం మాట్లాడుతున్నారో కూడా అర్థం కావట్లేదు. మాకు తెలుసు ఈ సింధు నదిని ఎలా మాకు మళ్లించాలో మా భారతదేశానికి తెలుసు. ఈ సింధు నది జలాల్ని మళ్లించడం మాకు సాధ్యమే. దిశ మార్చడం, నదులు అనుసంధానం చేయడం దశాబ్దాలు పడుతుందని మాకు తెలుసు. కానీ కెనాల్స్ ద్వారా అయితే వేగంగా పని అవుతుందని మా శాస్త్రవేత్తలకి తెలుసు. ఆల్రెడీ పునాదులు కూడా వేసేసి ఉంచారు మన గవర్నమెంట్. కిషన్ గంగా జల విద్యుత్ ప్రాజెక్టు, జీలం ఉపనది మళ్లింపు సొరంగం 2018 నాటికి సిద్ధమైపోయి ఉంది, 23 కిలోమీటర్లు. రాటిల్ జల విద్యుత్ ప్రాజెక్టు, చినాబ్ నదికి జమ్మూ కాశ్మీర్లో ప్రవహించే నదిని టనల్స్ ద్వారా రవి బియాస్ కి నది దగ్గరికి మళ్లించవచ్చు. 2021లోనే ప్రారంభించాం. తుప్పేల్ నావిగేషన్ ప్రాజెక్టు జీలం 2016లోనే తిరిగి ప్రారంభించి ప్రవాహ నియంత్రణ సిద్ధం చేసాం. సాహుపురా కండి, ఇది రవి నది, 2018 నిర్మాణం వేగంగా జరుగుతుంది. అధిక ప్రవాహం అడ్డుకునేలా ఆల్రెడీ ప్లాన్ చేయడం జరిగింది రవి నది మీద. మల్టీపర్పస్ ప్రాజెక్ట్ రవి ఉపనదికి 2021 నుంచి ప్రారంభమై పాకిస్తాన్ వెళ్లే నీటిని అడ్డుకునేలా రూపకల్పన చేయబడింది. ఇండియా చట్టబద్ధంగానే నీటి ప్రవాహాన్ని నిలిపేసింది. ఆల్రెడీ మనం యుద్ధంలో గెలిచేసాం. ఇది వ్యూహాత్మకంగా ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాం అంతే. మీకు ఈ రోజు చెప్తున్నాను, కరెక్ట్ గా మనం ఒక 10 సంవత్సరాలు పోయాక ఇదే సింధు నదిని, ఇండస్ రివర్ ని మనం లిటరల్ గా ఈ ఇండస్ దాని ఉపనదులతో మన భారతదేశం సస్యశ్యామలం అయిపోతుంది. ఇంకో విషయం, ఇంకొక సంవత్సరం పోయాక పాకిస్తాన్ మన్ని బతిమాలితే మన్ని మేము చర్చిస్తాం, మీ దగ్గరకు వస్తాం, మేము యుద్ధం చేయము, మేము మీకు జాగ్రత్తగా ఉంటాము. అంతేకాదు ప్రపంచ దేశాల దగ్గరికి వెళ్ళి మేము బాగా అన్యాయం అయిపోయాం, మేము మా పరిస్థితి బాగాలేదు, మాకు సాయం చేయండి అని భారతదేశం చెప్పమని కూడా మీరు అర్థించే స్థాయికి వెళ్తారు మీరు. ఇండియా వ్యూహం కట్ట విరగదు, పాము చావదు. పాక్ ప్రజలకి, పాక్ సైనికులకి అర్థమైంది. అందుకే రాజీనామాలు చేసి పారిపోతున్నారు. ఆర్మీలో జాబ్ వద్దు బాబోయ్ అంటున్నారు. మనకు తెలుసు పాకిస్తాన్ పాలిస్తుంది ప్రజల్లో గెలిచిన పాలకుడు కాదు. అక్కడ గెలిచిన ఇమ్రాన్ ఖాన్ జైల్లో ఉన్నాడు. అపోజిషన్ లో ఉన్న షోబా షరీఫ్ ని పొజిషన్ లోకి తీసుకొచ్చింది ఎవరు? ఆర్మీ. అక్కడ పాలిస్తుంది ఎవరు? ఆర్మీ. ఎవరైనా అసీం మునీరు అక్కడ ఆర్మీ సైనికాధ్యక్షుడు. అక్కడ ఎవరిని కూర్చోబెడితే వాళ్ళు ఉంటారు. పాకిస్తాన్ సైన్యానికి వారు కావాలా? ఎందుకు మీకు వారు? పాకిస్తాన్ పీపుల్ కావాల్సింది food, medicines, job, freedom from violence. ఆర్మీకి వారు కావాలి. ప్రజలకు ఏం కావాలి? నిత్యావసర వస్తువులు కావాలి. అందుబాటు ధరలో నిత్యావసర వస్తువులు, ఫుడ్, మెడిసిన్స్, బతకడానికి జాబ్స్ కావాలి. పాక్ ఆర్మీ సుపీరియర్స్, పొలిటీషియన్స్ ఏమైనా రోగాలు వచ్చినా, రేపు పొద్దున్న స్టార్ట్ అయినా, ఏమైనా ఇబ్బందులు వచ్చినా వాళ్ళు లండన్ కి ఫ్లైట్ ఎక్కేస్తారు. మరి పాక్ ప్రజలు ఏం చేయాలి? Already Pak army top officials, top politicians wives already London flight ఎక్కించేశారు. ఇప్పుడు ఆర్మీకి ప్రజలకి జిహాదీ బోధిస్తున్నారు, యుద్ధాన్ని ప్రిపేర్ అవ్వమంటున్నారు. ఇది పాకిస్తాన్ ప్రజలకు కూడా తెలుసు. పాకిస్తాన్ పాలకులు, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్స్, పాకిస్తాన్లో ఈ ఎవరైతే మత ఛాందసవాదులు, ఈ టెర్రరిస్టులు, వాళ్ళందరూ కోట్లు కోట్లు పాక్లు లూటీ చేసి సంపాదించుకుని వాళ్ళ పిల్లలు మాత్రం లండన్లో ఉంచి ఆక్స్ఫోర్డ్, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో చదివించుకుని వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్ లైఫ్ ఎంజాయ్ చేస్తూ అక్కడ ఉన్న సామాన్య ప్రజల్ని, ఎవరైతే మధ్యతరగతి ప్రజలు ఉంటారో మరి వాళ్ళ కోసం మీరు ఎందుకు ఆలోచించరు? మీకు యుద్ధం కావాలని అడుగుతున్నారు, జిహాదీ అంటారు, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? అందుకే మన భారతదేశం ఆచితూచి వ్యవహరిస్తోంది. ఎందుకంటే నిజంగా యుద్ధం అంటూ జరిగితే ఈ పొలిటీషియన్స్ మరియు ఈ ఆర్మీ, ఈ మత ఛాందసవాదులు, ఈ టెర్రరిస్ట్ గ్రూప్స్ అందరూ పాకిస్తాన్ ని వదిలి పారిపోతే మరి పాకిస్తాన్ ప్రజల్ని ఎవరు పోషించాలి? ఆ బాధ్యత కూడా మనకే ఇబ్బంది. సో అది కూడా మనకి ప్రాబ్లమే. ఎందుకంటే అక్కడ వదిలి వెళ్ళిపోయాక ఈ పాకిస్తాన్ ని మళ్ళీ అక్కడ ఏ టెర్రరిస్టో పాలిస్తాడు. అందుకే పాకిస్తాన్ ని మనం చాలా డిప్లొమాటిక్ గా డీల్ చేయాలి, డీల్ చేస్తున్నాం కూడా. అందుకే మన శత్రువుకి శత్రువైన మనకి మిత్రుడుగా భావిస్తున్నాం. తాలిబాన్ ను కూడా మనం డీల్ చేస్తున్నాం. ఆల్రెడీ పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునీర్ కూడా కనబడటం లేదు, పాకిస్తాన్ లో ఎక్కడా కనిపించట్లేదని సొంత మీడియా, పాకిస్తాన్ మీడియా కూడా ప్రసారం చేస్తోంది. మరి వాళ్ళు ఎందుకు కనబడట్లేదు? బంకర్ లో దాక్కున్నాడని అంటున్నారు, లండన్ పారిపోయాడని అనుకుంటున్నారు. మీడియా ముందుకు ఎందుకు ప్రత్యక్షం కాలేకపోతున్నారో అందరికీ డౌట్స్ వస్తున్నాయి పాకిస్తాన్ మీడియాకు కూడా. ఇలాంటి సిచ్యువేషన్స్ లో పాకిస్తాన్ కి యుద్ధం అవసరమా? ఒకసారి పాకిస్తాన్ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. సింధు నది ఒప్పందం నిలిపివేత సందర్భంగా భారత్ ఉద్దేశించి పాకిస్తాన్ నేతలు అడ్డుగోలు వ్యాఖ్యలు చేస్తున్నారు. 2023 దాకా పాక్ విదేశాంగ మంత్రిగా పనిచేసిన పీపీపీ నేత బిలావల్ భుట్టో కూడా ఒక ర్యాలీలో మాట్లాడుతూ, సింధు నది మాది, ఎప్పటికీ మాదే, నదిలో నీరైనా పారుతుంది, లేకపోతే భారతదేశం వారి రక్తమైనా పారుతుంది అని అంటారా? నీకు అసలు బుద్ధి జ్ఞానం తెలివితేటలు ఉన్నాయా? ఎందుకు ఈ పిల్ల మాటలు? మీ తాతకి ఏం జరిగింది? మీ తల్లికి ఏం జరిగింది? మీ తాత జుల్ఫికర్ అలీ భుట్టో హత్య కేసులో 1979లో ఏప్రిల్ 4న ఉరితీశారు. మీ అమ్మగారు బెనజీర్ భుట్టో 2007 డిసెంబర్ 30న రావల్పిండిలో జరిగిన ఆత్మాహుతి దాడి జరిగి మీ అమ్మగారితో పాటు మరో 20 మందిని తోటా దింపింది ఎవరు? మీకు జరిగితే ఉగ్రవాదం, మాకు జరిగితే అది ఉగ్రవాదం కాదా? మీ ఫ్యామిలీని చంపించింది కూడా ఉగ్రవాదం అయినా మీకు బుద్ధి రావట్లేదా? ఆ మాటలు ఎందుకు? ఆ పిల్ల మాటలు ఎందుకు? వేల ఏళ్ల సింధు నాగరికతకి మేమే వారసులమి, మా భారతదేశమే వారసులమి. సింధు హిందూ ఒకటే. మా దేశ బడ్జెట్ అంత ఉండదు, మీ దేశ బడ్జెట్ మా రక్షణ బడ్జెట్ అంతా కూడా ఉండదు. మీకు యుద్ధం కావాలా? పాకిస్తాన్ ఉప ప్రధాని కూడా ఇషాక్ దారు ఏకంగా ఏప్రిల్ 22న పెహల్గామ్ లో జరిగిన దాడులు ఉగ్రదాడుల, స్వాతంత్ర సమరయోధులు అయ్యుండొచ్చు కదా అని అనడం చాలా నిరాశకు గురిచేసే. దానికి పాకిస్తాన్ మాజీ క్రికెటర్ దనీష్ కనేరియా గట్టిగా సమాధానం చెప్పాడు. పాకిస్తాన్ ఉప ఉగ్రవాదుల్ని స్వాతంత్ర సమరయోధులని అవమానం చేస్తున్నాడు, ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తున్నామని మనమే చెప్తున్నాము, చెప్పకనే చెబుతున్నాము అని అన్నారు. ఇంకా పాక్ పని అయిపోయింది. ఇంకా పాక్ కి చుక్కలే. సింధు ఉపనదులపై నిర్మాణాలు ఇంకా చకచకా జరుగుతాయి. భారత్ వాటిని షురూ చేస్తుంది. డామ్స్ సామర్థ్యాలు పెంచుతుంది. ఏ ఒప్పందాలకైనా పరస్పర విశ్వాసమే పునాది. ఆ విశ్వాసాన్ని పాక్ ప్రజలు వమ్ము చేసుకున్నారు. దాన్ని పాక్ తూట్లు పొడిచింది. మేము ఎందుకు ఇస్తాం మీకు మా ఇండస్ రివర్ వాటర్ ని? మా నదులు మా ప్రాంతంలో ప్రవహిస్తున్నాయి. మా సింధు నది, మా ఉపనదులు, మా భూభాగం మీద ఉన్న నదుల్ని మేము మీకు ఎందుకు ఇవ్వాలి? అయినా దయా దాక్షిణ్యాలతో మీకు ఇన్నాళ్ళు ఇచ్చాం. మా జనాభా పెరుగుతోంది, మాకు నీటి ఎద్దడి పెరుగుతోంది, మా నీటి అవసరాలు మాకు ఉన్నాయి. మేము సమీక్షించుకుంటాం, మా ప్రాజెక్టులు మేము కట్టుకుంటాం, మా కెనాల్స్ ని మేము నిర్మించుకుంటాం, మా జలాలు మా భారత్ కు తోచిన రీతిలో వాడుకుంటుంది. పాకిస్తాన్ కి ఒక చుక్క నీరు కూడా ఇవ్వం. ఇదే విషయం కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ స్పష్టం చేశారు. ఈ దిశగా స్వల్ప దీర్ఘకాలిక చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. వెంటనే మనం కెనాల్స్ ని తవ్వుతాం, తర్వాత ప్రాజెక్ట్స్ కట్టుకుంటాం. ఎలా ఉంది మా ఇండియా దెబ్బ? అదుర్స్ కదా. ఇప్పుడు సింధు నదిలో మేము కాశ్మీర్ కి తక్కిన భారతావనికి మరింత విద్యుత్ అవసరాలు తీరుస్తాం. కాశ్మీరీలకి వ్యవసాయానికి ఊతమిస్తాం ఈ సింధు నది వల్ల. కాశ్మీర్ కు భారతావనికి తాగునీరు కొరత తీరుస్తాం. సో మా సింధు నదిని మేము వాడుకుంటాం. సో విశ్వాసం పునాది. ఆ విశ్వాసాన్ని మీరు కోల్పోయారు. సో ఇప్పుడు సింధు నది మాది. సో మా అవసరాలు మేము చూసుకుంటాం. మీకు ఈ కంటెంట్ నచ్చినట్టయితే please like, share, subscribe. World is one family, వసుధైక కుటుంబం. Thank you, thank you very much.